నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మన మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ సార్ గారు, మరి అదేవిధంగా పార్టీ అధ్యక్షులు గట్టయ్య గారు, వివిధ మండల నాయకులు, గ్రామ మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన టిఆర్ఎస్ పార్టీ ప్రతి
కొత్తగా మీరు నీళ్లు వెనకే ఆల్రెడీ కట్టిన 90% పూర్తయిన పాలమూరు రంగారెడ్డి జలాశయాలను నింపనికేనే మీకు చేతనైతే లేదు. ఏడాదిన్నర అయింది, ఒక చుక్క నీళ్లు తెచ్చిపోయానికి చేత కాలేదు. మళ్ళీ ఇప్పుడు 1800 కోట్లతోనే డిండిని పెట్టింది ఎవరి ప్రయోజనం కోసం? నంబర్ 1. నంబర్ 2, ఏదుల అది వడ్డెం కావచ్చు, ఏదుల కావచ్చు, నార్లాపూర్ కావచ్చు, కేఎల్ఐ కాలువలకు అనుసంధానం చేసినాం మనం. ఉన్నప్పుడే లింక్ పెట్టేసినాం. ఏదుల కాడ ఒక తూము పెట్టినాం మనం. 400 క్యూసెక్ల నీళ్లు పారే తూము, అది ఓటీ అంటాం, ఆఫ్టేక్. ఆ 400 క్యూసెక్లు పారేటువంటి తూము ఏదులకు ఎందుకు పెట్టించినా నేను పట్టుబట్టి పెట్టించిన. 40,000 ఎకరాలకు సరిపోను నీళ్లు ఎప్పుడు పెద్దమందడి బ్రాంచ్ కెనాల్ కానీ D8కు కానీ ఎప్పుడు నీళ్లు తక్కువ అయితే అనుకున్నా కేఎల్ఐకి వెళ్ళి ఈ ఏదుల నీళ్ళని తీసి కనెక్షన్ ఇస్తే సరిపోతుంది, అంతే. 40,000 ఎకరాలకు వాడతాయి. మోడీ గారు మాత్రం నిన్న ఎక్కడో రాష్ట్రంలో మాట్లాడుతూ తెలంగాణలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఈ దుర్మార్గం మీద ప్రధానమంత్రి మాట్లాడారు. ప్రధానమంత్రి మాట్లాడతాడు కానీ రాష్ట్ర బీజేపీ వాళ్ళు మాట్లాడరు. కాబట్టి రాష్ట్రంలో ఉండేటువంటి జాతీయ పార్టీలుగా ఇక్కడ ఉండేటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ ప్రజలకు వచ్చిన ఇక్కట్ల మీద ఒక్కడు కూడా ఒక్కసారి కూడా మాట్లాడు. రైతు బంధు ఇవ్వకుండా ఫెయిల్ అయింది బీజేపీ ఏదైనా కార్యక్రమం చేసినారా ఈ రోజు వరకు? కరెంటు కష్టాలు ఉన్నాయి, రాష్ట్ర స్థాయిలో బీజేపీ ఉన్న కార్యక్రమం చేసిందా? 2 లక్షల ఉద్యోగాల నియామకాలు జరగలే, మాట తప్పింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. ఏడాది లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని యువకులు మొత్తాన్ని కూడా ఉద్రేకపరిచి వాళ్ళని ఇష్టారాజ్యంగా వాళ్ళలో తప్పుడు భావనలు నింపారు కదా. మరి 2 లక్షల ఉద్యోగాల ప్రక్రియ జరగలేదు కదా, ఏడాదిన్నర వెళ్ళిపోయా కదా. బీజేపీ దీని మీద ఏమైనా కార్యక్రమం చేసిందా? చేయదు. మనం కాంగ్రెస్ టార్గెట్ చేసి బలహీనపరిచే ప్రయత్నం ఎప్పుడు చేసినా కాంగ్రెస్ కు రక్షణ కవచంలాగా రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ నాయకులు ఒకరిద్దరు మినహాయిస్తే, నేను చాలాసార్లు ప్రెస్ మీట్లలో కూడా చెప్పిన, ఈటల రాజేందరు, వెంకట రమణారెడ్డి, ఏలేటి మహేశ్వర్ రెడ్డి అనే ఈ ముగ్గురు తప్ప మిగతా బీజేపీ మొత్తం అటు కిషన్ రెడ్డి కానీ, బండి నాయక్ కానీ, బండి సంజయ్ కానీ, ఇందిరాగాంధీ కానీ, ఇందిరాగాంధీ కానీ రేవంత్ రెడ్డికి సహాయ మంత్రులుగా ఉన్నారు. వీళ్ళు కేంద్ర సహాయ మంత్రులుగా ఉన్నారు రేవంత్ రెడ్డికి తప్ప, కాంగ్రెస్ తప్ప ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం లేరు. అందుకే.